అందరికీ నమస్కారం. పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యోతిష్య దినఫలాలు. మేషరాశివారు జీవిత భాగస్వామితో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆటుపోట్లు తొలగుతాయి. ఉద్యోగాల్లో మరింత ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వృషభ రాశివారు ఆప్తుల నుండి ఊహించని శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. కీలక వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. ఉద్యోగాల్లో అంచనాలు నిజమవుతాయి. నూతన వ్యాపారాలు మరింత వృద్ధి చెందుతాయి. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక అనుకూలత కలుగుతుంది. మిథున రాశివారు మీ మాట తీరు ఇతరులను బాధ కలిగిస్తుంది. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారించడం మంచిది. రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. చేపట్టిన పనులు మందగిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక నష్టాలు ఉంటాయి. ఉద్యోగంన అధికారుల కోపానికి గురవుతారు. సంతాన అనారోగ్య సమస్యలుంటాయి. కర్కాటక రాశివారు నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో ప్రముఖుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు చేస్తారు. పాత మిత్రుల ఆగమనంతో గృహమున సందడి వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. సింహరాశి వారు చేపట్టిన పనులలో అవరోధాలు అధిగమిస్తారు. బంధుమిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాలు నిలకడగా రాణిస్తాయి. కన్యరాశి వారు కుటుంబ వ్యవహారాల్లో ఆకస్మిక మార్పులుంటాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఖర్చుకు తగినంత ఆదాయం ఉండదు. వృధా ఖర్చులు చేస్తారు. వ్యాపారాల్లో విభేదాలు కలుగుతాయి. ఉద్యోగులకు అదనపు పనిభారం తప్పదు. తులారాశి వారు ఇంటా బయట విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సలహాలు కలిసి వస్తాయి. ఆదాయ వ్యవహారాలు ఉత్సాహాన్నిస్తాయి. సేవా కార్యక్రమాలకు సహాయం అందిస్తారు. స్థిరాస్తి క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో వివాదాలు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి వారు ముఖ్యమైన వ్యవహారాలు వ్యయ ప్రయాసాలతో కానీ పూర్తి కావు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. అవసరానికి ధనం చేతిలో నిల్వ ఉండదు. నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. ఉద్యోగాల్లో శ్రమ తప్పదు. ధనుసు రాశి వారు వృత్తి ఉద్యోగాల్లో కష్టానికి తగిన ఫలితం పొందుతారు. నూతన గృహం కొనుగోలు ప్రయత్నాలు ఆటంకాలు తొలగుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ధనపరంగా మరింత పురోగతి కలుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మకర రాశి వారు ఉద్యోగాల్లో మీ నిర్ణయాలకు తగిన ప్రశంసలు అందుకుంటారు. గృహమన శుభకార్యం నిర్వహిస్తారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. కుంభరాశి వారు వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. మీ ప్రవర్తన ఇతరులకు ఇబ్బంది కలిగిస్తుంది. ప్రయాణాల్లో వాహన ప్రమాద సూచనలున్నవి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు కొత్త సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగాలు నిరుత్సాహపరుస్తాయి. మీనరాశి వారు పనులలో శ్రమ పెరుగుతుంది. ధనపరమైన ఇబ్బందులు తప్పవు. ఆరోగ్యం సహకరించక చికాకు పెరుగుతుంది. ఇతరులకు మాట ఇచ్చే విషయంలో జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. బంధుమిత్రులతో మనస్పర్ధలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో చికాకులు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. దానివలన ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకాల సమస్తం సుఖినో భవంతు. Thank you. నేను మీ chinni Kolluru.